నిజంగా కొంచెం తెలుగు కళ్ళైతే ఆ మాట మాట్లాడరు నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు ఎందుకు అని అంటే చెప్తే మాజీ చదివతుంది ఏం బిక్తున్నారా నువ్వు అంటారు ఊళ్ళల్లో నేను అనకూడదు ఇక్కడ కానీ ఊళ్ళల్లా అనే మాట చెప్తున్నాను నేను మరి అలా చేసి ఉంటే నువ్వేం బిక్తున్నావు అంటారు ప్రజలు వినటోళ్ళు వాళ్ళు అట్లుంటది గ్రామాలలో సమాధానం ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలాను బిఆర్ఎస్ నాయకుడు ఇక్కడ సప్లై చేసిండు దీనివల్ల అయింది అని తెలిసి ఇప్పుడు నేను నాకేం చెప్పారు ఒకవేళ కుర్కూరేలు తింటే అయింది అన్నారు ఓ రోజు మిట్టికాని చెల్లి బెల్ల పని తెచ్చుకొని తింటే అయిపోయింది అన్నారు ఓ రోజు ఇంకొంత తెచ్చి పెట్టుకుంటే జేవులు పెట్టుకుంటే చెలకలు కరిచినాయి అన్నారు పాము ఎందుకు వచ్చిందా అంటే అందులో ఎవరో ఏదో పాములు ఆడిస్తున్నాయని ఉంది కాబట్టి వచ్చిండన్నారు ఎలుకలకు మేమే పాములకు మేమే కుర్కురేలకు మేమే బెల్లపళ్లకు మేమే అన్నిటికీ బీఆర్ఎస్ఏ కారణం ఇవన్నీ బీఆర్ఎస్ఏ పంపించిందా హాస్టల్లో సిగ్గుండె మాట్లాడడానికి కొంచెం కొంచెమన్నా